నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. రోజు వైసీపీ సైతాన్ సైన్యం గురించి మాట్లాడుతున్నాం. ఈ మధ్యకాలంలో రకరకాల యాంగిల్స్లో రకరకాల ఘటనల గురించి విశ్లేషిస్తూ ఉన్నాం. కాస్త ఈరోజు పంధా మారుద్దాం అని చెప్పేసి ఉదయాన్నే నేను ఒక మాట అనేసుకున్నాను. నేను ఈ పాయింట్ చెప్పగానే, ఈ మాట మాట్లాడగానే, అదేంటి నిన్న సైకోలు అన్నారు, మొన్న శాడిస్టులు అన్నారు, అంతకు ముందు రోజు ఇంకేదో పదం ఉపయోగించారు, ఈరోజు ఏకంగా సైతాన్ సైన్యం అని చెప్పేసి ఒక కొత్త పేరు పెడుతున్నారు, ఒక మాట మీద ఉండరా, ఒక పేరు ఫిక్స్ చేయరా వీళ్ళకి అని చెప్పేసి చాలామంది వ్యంగ్యంగా కామెంట్ చేయొచ్చు. ఈ సైతాన్ సైన్యం అనేటటువంటి మాట ఉపయోగించింది నేను కాదండోయ్, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు వైఎస్ షర్మిలారెడ్డి. ఆవిడేనది ఈ మాట, అది సైతాన్ సైన్యం అని, దాని అధ్యక్షుడు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఆవిడే ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడింది. దాంట్లో నుంచే ఈ పదాన్ని నేను తీసుకుని మరీ ఉపయోగిస్తున్నాను. అంతకుమించి నాకు మరో ఉద్దేశం లేదు, వాళ్ళకి పేర్లు పెట్టాలనేటువంటి ఆశ కోరిక కూడా నాకు లేదన్నమాట. సరే, ఇక అసలు పాయింట్లోకి వచ్చేస్తే, నేను అలా ఎప్పుడైతే అనుకున్నానో ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఐటెం చేద్దాం, దానికి సంబంధించినటువంటి విషయ సేకరణ చేసేటటువంటి పనిలో భాగంగా అసలు ఏం వార్తలు ఉన్నాయి అని చెప్పేసి ఒక్కసారి మొత్తం తిరగేస్తే రెండు ముఖ్యమైనటువంటి వార్తలు బయటపడ్డాయి. మీరు గమనించారో లేదో, ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి రెండు ముఖ్యమైనటువంటి వార్తలు ఉన్నాయి. ఒకటేంటంటే, హబ్బా కర్మ దరిద్రం అని చెప్పేసి అనుకునేటటువంటి బ్యాడ్ న్యూసు. ఇంకొకటి హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకునేటటువంటి గుడ్ న్యూస్. క్లుప్తంగా చెప్పాలంటే ఒక బ్యాడ్ న్యూస్, ఒక గుడ్ న్యూస్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఖాతాలో ఉన్నాయి. సో ఆ బ్యాడ్ న్యూస్ ఏంటి, గుడ్ న్యూస్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం, విశదీకరించే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో నాకు తెలియజేయటం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక నేను అసలు పాయింట్లోకి వెళ్ళబోయే ముందు మీ అభిప్రాయం తెలుసుకోవటం కోసం ప్రతిరోజు ఒక ప్రశ్న, దానికి ఆన్సర్లు కూడా నేనే ఇచ్చి ఒక పోల్ లాగా కండక్ట్ చేస్తున్నా. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, నా పోల్ ఏంటంటే, వర్రా రవీందర్ రెడ్డి స్టేట్మెంట్ తర్వాత, అతను ఇచ్చినటువంటి వాంగ్మూలం బయటకు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి దాని మీద కామెంట్ చేయకుండా తేలుకుట్టిన దొంగలాగా గమ్ముగా ఉండిపోవటాన్ని ఏ విధంగా అనుకోవాలి, ఏ విధంగా చూడాలి? ఇది నా ప్రశ్న అన్నమాట. దీనికి సమాధానాలు కూడా నేనే ఆప్షన్స్ రూపంలో ఇవ్వబోతున్నాను. ఆప్షన్ ఏ, మాట్లాడితే ఇంకాస్త ఇరుక్కుంటాం అనే భయంతో కావచ్చు. ఆప్షన్ బి, ఇప్పటికే చాలా పెంట అయింది, మాట్లాడి మళ్ళీ పెంట చేయొద్దు అనే ఉద్దేశంతో కావచ్చు. ఈ రెండిట్లో మీ ఆన్సర్ ఏంటి, మీ అభిప్రాయం ఏంటన్నది కూడా నాకు క్లుప్తంగా కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్లోకి వచ్చేస్తాను. ఫస్టే చెప్పాను కదా, అబ్బా ఛీ దరిద్రం అని అనుకునేటటువంటి బ్యాడ్ న్యూస్ ఏంటో ముందే చెప్పేస్తాను. ఎందుకంటే గుడ్ న్యూస్ కన్నా ఇది డామినేటింగ్ అంశం కాబట్టి, గుడ్ న్యూస్ కన్నా ఇది చాలా ముఖ్యమైన అంశం కాబట్టి, జగన్మోహన్ రెడ్డి వరకు ఇది బ్యాడ్ న్యూస్ కావచ్చు, కానీ చాలామందికి ఇది గుడ్ న్యూస్ కాబట్టి దీన్ని నేను ఫస్ట్ తీసుకుని విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. ఏంటా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి బ్యాడ్ న్యూస్ ఏంటయ్యా అంటే, Sajjala Bhargav Reddy అలాగే జగన్మోహన్ రెడ్డి బంధువైనటువంటి Arjun Reddy వీళ్ళిద్దరితో పాటుగా మరికొంతమందిపై లుకౌట్ నోటీసులు జారీ అయినట్టుగా స్పష్టంగా వార్త తెలుస్తోంది. Sajjala Bhargav Reddy మాకు తెలుసు, మరి ఈ Arjun Reddy ఎవరు అని చెప్పేసి చాలామంది డౌట్ పడవచ్చు. సజ్జల భార్గవరెడ్డితో పాటు ఈ Arjun Reddy అనేటటువంటి జగన్మోహన్ రెడ్డి బంధువు కూడా సోషల్ మీడియా బాధ్యతలు చూస్తుంటారు. హెచ్ఓడి పొజిషన్లో, నాయకుడి పొజిషన్లో భార్గవరెడ్డి ఉండొచ్చు, కానీ ఆ బాధ్యతలు పంచుకోవడంలో వీళ్ళకు కూడా భాగస్వామ్యం ఉంది. Arjun Reddy అని, సుమారెడ్డి తీయగోరని, ఇలా చాలామంది అయితే అందుట్లో ఉన్నారు. అందుట్లో ఈ బ్యాచ్ మొత్తానికైతే లుకౌట్ నోటీసులు పోలీసులు జారీ చేశారు. ఇది అత్యంత బ్యాడ్ న్యూస్గా భావించవచ్చు. అదేంటి భార్గవరెడ్డికి లుకౌట్ నోటీసులు జారీ చేస్తే జగన్మోహన్ రెడ్డి బ్యాడ్ న్యూస్ ఎందుకు అవుతుంది? నిన్నగాక మొన్న వాళ్ళ నాయనకి సజ్జల రామకృష్ణారెడ్డిపై కూడా లుకౌట్ నోటీసులు జారీ చేశారు కదా, అలాంటప్పుడు ఈరోజు కొడుకు వచ్చింది, అంత మాత్రాన జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా అంటగట్టొచ్చు అని చెప్పి చాలామంది డౌట్ పడవచ్చు. అక్కడికే వస్తున్నాను. ముఖ్యంగా తండ్రి కొడుకులు ఇద్దరిపై లుకౌట్ నోటీసులు ఉండటం అనేది బహుశా మిగతా మిగతా సెక్టార్లో ఏమో కానివ్వండి, రాజకీయాల్లో మాత్రం చాలా అరుదు. అందుట్లో కూడా తెలుగు రాష్ట్రాల్లో మరీ మరీ అరుదు. బహుశా ఇది ఒక రికార్డుగా కూడా పరిగణించవచ్చేమో. రాజకీయ విశ్లేషకులు ఎవరైనా ఉంటే కాస్త సమాచారం సేకరించి ఇది రికార్డు అవుతుందో కాదో కూడా నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక పక్క తండ్రికి, ఒక పక్క కొడుక్కి తీవ్రాతి తీవ్రమైనటువంటి నేరాల్లో లుకౌట్ నోటీసులు జారీ కావటం అనేది తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఒక అరుదైనటువంటి ఘట్టంగా చూడొచ్చు. ఈ అరుదైనటువంటి ఘట్టం వేళ్ల మీద నమోదు కావటం అనేది జగన్మోహన్ రెడ్డికి తలనొప్పి. ఎందుకంటే లుకౌట్ నోటీసులు జారీ చేశారు అంటే విదేశాలకు పారిపోతారేమో, తీవ్రమైన నేరాల్లో ఇరుక్కున్నారు, ఎక్కడ విదేశాలకు పారిపోతారో అనే ఉద్దేశంతో కట్టడి చేయడం కోసం లుకౌట్ నోటీసులు జారీ చేస్తారు. గతంలో దేవినేని అవినాష్ని దుబాయ్ పెడుతుంటే మధ్యలో ఎయిర్పోర్ట్ నుంచి పట్టుకొచ్చిన చరిత్ర. నిన్నగాక మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఎయిర్పోర్ట్లో ఉంటే ఇతను దేశం విడిచి పారిపోతున్నాడేమో అని చెప్పేసి అప్పటికప్పుడు లుకౌట్ నోటీసులు చూపించి, ఏయ్ ఎక్కడికి కదలకు, చలో ఇంటికెళ్ళు అని చెప్పేసి గదమాయించిన చరిత్ర మన కళ్ళతో మనం చూసిన తర్వాత దాని తీవ్రత ఏంటో స్పెషల్గా చెప్పక్కర్లేదనమాట. ఇది ఖచ్చితంగా ఇబ్బందికరమైన అంశమే. ఒకవేళ వాళ్ళు తీవ్ర నేరాల్లో ఇరుక్కున్నట్లయితే ఇక దేశం విడిచి పారిపోవటానికి వీలుండదు, తప్పించుకోవటానికి వీలుండదు. కాబట్టి అష్టదిగ్బంధనం చేసేసినట్టే. దీంతో పాటుగా లుకౌట్ నోటీసులు జారీ చేశారంటే అరెస్టుకు రంగం సిద్ధం అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. లుకౌట్ నోటీసులు జారీ చేయడంతో పాటుగా ప్రత్యేక బృందాలతో గాలిస్తున్నారట, అంటే వీళ్ళు పరారీలో ఉన్నారు అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. ప్రత్యేక బృందాలతో గాలిస్తున్నారు అంటే వర్రా రవీందర్ రెడ్డి లాగా రేపో మాపో దొరకటం ఖాయం అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. లోపలికి తొయ్యబోతున్నారు, తాట తీయబోతున్నారు, దొరికితే చాలు అన్నట్టుగా కూడా మనం అర్థం చేసుకోవాలి.
ఒకవేళ అతను లోపలికెడితే ఏం జరుగుతుంది అంటే నా నోటితో నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు. ఎందుకంటే వర్రా రవీందర్ రెడ్డిని 4 తోములు తోమగానే పుట్టు పూర్వత్రాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కక్కేశాడు కదా. మరి Sajjala Bhargav Reddy ఏమన్నా పిచ్చోడా, అమాయకుడా, మరీ అతి కట్టప్ప కాదు కదా. ఇతను కూడా రవీందర్ రెడ్డి అంత కాకపోయినా ఎంతో కొంత నిజాలు కక్కడం అయితే ఖాయం. దాని ద్వారా పోలీసులు దర్యాప్తు చేస్తే పూర్తి విషయాలు బయటకు రావటం ఖాయం. ఏకంగా పెద్ద తలకాయ ఇరుక్కున్నా సరే ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈరోజు వర్రా రవీందర్ రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంటే కీలకమైంది. ఈ కేసును ఒక మలుపు తిప్పింది, ఒక డైరెక్షన్లో పెట్టింది, అగ్రెసివ్గా పోలీసులు ప్రభుత్వం వెళ్ళటానికి ఊతమించిందనమాట. మీరు చాలామంది వినే ఉంటారు, అయినా సరే ఒక్కసారి క్లుప్తంగా ఆ పాయింట్లు ఏంటో చెప్పి విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఎంత ఇంపార్టెంటో మీరు గమనించాలి. ఖచ్చితంగా వర్రా రవీందర్ రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో పాయింట్లు ఎంత ఇంపార్టెంటో ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అతను ఏమన్నాడు, వర్రా ఇచ్చిన స్టేట్మెంట్ అసలు ఏముందో ఒకసారి మనం చూసినట్టయితే, Sajjala Bhargav Reddy వచ్చాకే మేము రెచ్చిపోయాం అనేదాన్ని నొక్కి మరీ వక్కాణించాడు. నేను గతంలో భారతీ సిమెంట్లో పనిచేశాను, సోషల్ మీడియాకు పనిచేశాను, దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేశాను, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చినా కానివ్వండి, ఈ పాయింట్ దగ్గరకు వచ్చేసరికల్లా భార్గవరెడ్డే మొత్తం చేశాడు. అతను వచ్చిన తర్వాతే నీచత్వాలు వచ్చాయి, అతను వచ్చిన తర్వాతే భూత పంచాంగాలు వచ్చాయి, అతను వచ్చిన తర్వాతే మేము రెచ్చిపోయాం, రెచ్చిపోయేలా చేశాడని చెప్పేసి కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పాడు. కాబట్టి బాధ్యత మొత్తం, పాపం మొత్తం అతని నెత్తి మీదే రుద్దబడుతుంది, రాసి పెట్టుకోవచ్చు అన్నమాట. ఇంకో పాయింట్ ఏం చెప్పాడు, Arjun Reddy సుమాతీయ గోర కూడా పాత్రధారుడే అని చెప్పేసి పాపం భార్గవరెడ్డిని ఒంటరిని చేయకుండా వాళ్ళ పేర్లు కూడా కలిపేశాడు. ఇప్పుడు ఇందుట్లో Arjun Reddy కి కూడా లుకౌట్ నోటీస్ జారీ అయ్యింది. కాబట్టి ఇక నెక్స్ట్ వరుసలో భార్గవరెడ్డి, భార్గవరెడ్డి తర్వాత వీళ్ళే ఉన్నారు, వీళ్లను కూడా లోపలేయాల్సినటువంటి అవసరం అగత్యం అయితే పోలీసుల మీద ఎంతో ఉంది. అంతే కదా, ఫలానా వాడు మెయిన్ అండి, అతనికి వీళ్ళు సహకారం అందించారండి అని చెప్పేసి చెప్పాడు అనుకోండి, ముందు మెయిన్ పట్టుకొస్తారు, ఆ తర్వాత పక్క వాయిద్యంగా సహకారం అందించారు కదా వాళ్ళను కూడా లోపలేస్తారు. అంటే భార్గవరెడ్డితో పాటు చాలామందిని ఇరికించాడు. చాలామందిని ఇరికించి పకడ్బందీగా తాను తప్పించుకోవాలనో లేదంటే తాను మాత్రమే కాదు ఈ పాపంలో చాలామంది భాగస్వాములు ఉన్నారని చెప్పేసి ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నించాడు. కాబట్టి ఈ పాయింట్ కూడా చాలా ముఖ్యమైనది. అతనితో పాటు ముఖ్యమైన తలకాయలు కూడా ఇరుక్కోబోతున్నాయి, వాళ్ళను కూడా తోయబోతున్నారు, తాట తీయబోతున్నారు. ఇక నెక్స్ట్ మూడో పాయింట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఐప్యాక్ ఇచ్చినటువంటి కంటెంట్నే వేసేవాళ్ళం. వేసిన వాడే కాదు, వేయించిన వాళ్ళు, కంటెంట్ తయారు చేసి ఇచ్చిన వాళ్ళు కూడా నేరంలో భాగస్వాములే కదా.
కాబట్టి ఐప్యాక్లో ఎవరున్నారు? బహుశా ఈ విస్తృత పోకడలో, వింత పోకడలో, దరిద్రపు కోట పోకడలు తెలిసేమో ముందుగానే ప్రశాంత్ కిషోర్ జగన్మోహన్ రెడ్డికి అధికారంలోకి వచ్చినటువంటి కొత్తల్లోనే ఆయన పక్కకు తప్పేసుకున్నాడు. అబ్బెబ్బెబ్బే నాకు సంబంధం లేదన్నట్టుగా వేరే వాళ్ళకి బాధ్యతలు అప్పగించేసి తాను మాత్రం పక్కకు తొలగిపోయాడు. ప్రశాంత్ కిషోర్ వరకు వెళ్ళే అవకాశం లేదు. ఎవరైతే బాధ్యతలు చూస్తున్నారో ఐప్యాక్, దాంట్లో టీంలో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ ఫేక్ కంటెంట్ తయారు చేశారో ఐప్యాక్ బ్యాచ్ కూడా పూర్తిగా ఇరుక్కుంటుంది. చూడండి అసలు ఒక్కొక్క పాయింట్. భార్గవరెడ్డి అనుకున్నాం, కాదు కాదు భార్గవరెడ్డితో పాటు మిగతా వాళ్ళు కూడా ఉన్నారన్నారు. వీళ్ళంతా ఎలా పనిచేస్తారంటే మళ్ళీ ఐప్యాక్ ఒక్కొక్కరిని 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 పాయింట్అవుట్ చేసి ఎలా ఇరికించాడో మనం అర్థం చేసుకుంటే మరి ఎంతమంది లోపలికి పోబోతున్నారో క్లియర్గా అర్థమవుతుంది. ఐప్యాక్ ఎవరు, అందుట్లో ఉన్నది ఎవరు, ఆ టీం అంతా ఎవరు, ఎవరు చేశారు, ఇవన్నీ లాగుతారు. ఇక ఆ రామ్ ఇన్ఫోటెక్ వాళ్ళకి డబ్బులు చెల్లించడం, ప్రభుత్వ ధనాన్ని వీళ్ళకి ఖర్చు పెట్టడం, ఈ కథలు కూడా బయటకు వస్తాయి. అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ అన్ని అంశాలు బయటకు తీశారు. ఇప్పుడు ఈ స్టేట్మెంట్ల ఆధారంగా చాలా విషయాలు బయటకు వస్తాయి. ఇప్పటివరకు టచ్ చేయలేదనుకుంటున్నటువంటి ఐప్యాక్ను కూడా ఇక మీదట టచ్ చేయబోతున్నారు. కావాలంటే మెడబెట్టుకుని లోపలికి గెంటేయబోతున్నారు, ఖాయం. ఐప్యాక్ తర్వాత ఇంకో ముఖ్యమైన పాయింట్ అండోయ్, జడ్జుల మీద దూషణ భూషణలు చేయమని చెప్పేసి సాక్షాత్తు సజ్జల భార్గవరెడ్డే మమ్మల్ని బెదిరించాడు, ఒత్తిడి చేశాడు అని చెప్పేసి అయితే క్లియర్ స్టేట్మెంట్. ఇప్పటివరకు మామూలు కేసే, ఈ జడ్జిల అంశం వచ్చింది, జడ్జిల్ని తిట్టడం అంశం వచ్చిందంటే ఇది సిబిఐకి పెడుతుంది. బంతి ఇక్కడి నుంచి నెక్స్ట్ సిబిఐ కోర్టులో కూడా వేశాడు, సిబిఐ దగ్గర కూడా వేశాడంటే మరి ఏ రకంగా ఇరికించాడో అర్థం చేసుకోవాలి మనం. భార్గవరెడ్డి అంత తేలిగ్గా పోలేవు, అయిపోయింది కథ, అయిపోయింది సినిమా అయిపోయింది, ఇక చాప చుట్టేయటమే. ఇక్కడి నుంచి ఎంత దూరదృష్టి అండి బాబు, ఏకంగా సిబిఐ దగ్గరకు కూడా పంపించి మరీ ఇరికించేశాడు. ఎందుకంటే ఆ కేసు చూస్తోంది సిబిఐ. చాలామందిని అరెస్ట్ చేశారు, విదేశాల్లో ఉన్న వాళ్ళు ఇంకా పెండింగ్లో ఉన్నారనుకుంటాను, కొంతమందిని అయితే టచ్ చేయలేకపోయారు. ఇప్పుడు బెయిల్ మీద చాలామంది బయటకు తిరుగుతున్నారు, కొంతమంది మనసు మార్చుకొని వేరే పార్టీలో కూడా వెళ్ళిపోయారు, అది వేరే విషయం. సో సిబిఐ కూడా ఇన్వాల్వ్ అవుతుంది ఇందుట్లో, దోషిగా నిలబడాల్సి వస్తుంది. అయిపోయింది, చాప్టర్ క్లోజ్. లుకౌట్ నోటీసులు ఇచ్చినప్పుడు అర్థం చేసుకోవాలి. ఇక ఇన్ని అంశాలు, జడ్జిలపై కేసు అంటే ఇక మామూలుగా ఉండదు, క్లోజ్. ఇక ఆ తర్వాత ఇంకా పెద్ద తలకాయ అవినాష్ రెడ్డి. ఎస్, అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డితో టచ్లో ఉండేవాడిని. కొన్ని నేను సొంతగా పోస్టులు పెట్టినా, కొన్ని మా వాళ్ళు పోస్టులు పెట్టినా, కొన్ని రాఘవరెడ్డి నుంచి వచ్చే పోస్టులు పెట్టేవాడిని. ఆ రాఘవరెడ్డి నుంచి పోస్టులు ఏ విధంగా వచ్చేవి? సునీతను తిడుతూ, షర్మిలను తిడుతూ, విజయమ్మను తిడుతూ బూత్ పోస్టులు వచ్చేవి. వాట్సాప్లో వస్తే వాటిని తీసుకొచ్చి ఇతను ఫేస్బుక్లో మిగతా వాటిలో వేసేవాడు.
ఎంత దారుణం ఇది. ఇంకా విస్తుపోయే అంశం ఏంటంటే, రాఘవరెడ్డికి సాక్షాత్తు అవినాష్ రెడ్డి డిక్టేట్ చేస్తుంటే, పోస్టులు ఎలా రాయాలి, ఏ బూతులు వాడాలని చెప్పేసి డిక్టేట్ చేస్తుంటే ఇతను స్వయంగా విన్నాడట. సదరు సోకాల్డ్ రాఘవరెడ్డి ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. ఇతను ఫోన్ నంబర్ను కూడా ట్రేస్ చేశారు. వీళ్ళిద్దరికి లింక్ ఏంటి అని చెప్పేసి కనిపెట్టారు కాబట్టి వెతుకుతున్నారు ఇప్పుడు. సో రాఘవరెడ్డి దొరకటం ఖాయం. రాఘవరెడ్డి దొరికితే ఇక అవినాష్ రెడ్డి కూడా ఇరుక్కుంటాడు. ఏమో రాఘవరెడ్డి కూడా మనిషే కదా, రాఘవరెడ్డిని కూడా పోలీస్ ట్రీట్మెంటు ఆయన కూడా ఉంటుంది కదా. 4 జాడింపులు జాడించిన తర్వాత అతను కూడా నిజం కక్కుతాడు కదా. కాబట్టి Sajjala Bhargav Reddy, Arjun Reddy, సుమాతీయ గోరరెడ్డి, ఇంకా మిగతా వాళ్ళ ఐప్యాక్ టీము, జడ్జిలను దూషించిన కేసులో మళ్ళీ భార్గవరెడ్డి, ఇప్పుడు ఏకంగా అవినాష్ రెడ్డి పిఏ, రేపు అవినాష్ రెడ్డి, ఇంతమంది ఇరుక్కుంటున్నారండి. సో నా ప్రమేయం లేకుండా పోస్టులు పడేవి అని చెప్పేసి చెప్పిన దాని మీద కూడా ఎవరెవరు పోస్టులు వేస్తున్నారో మొత్తం పైనుంచి కింద దాకా అందరూ ఇరుక్కుంటున్నారు. మరి ఇన్ని విషయాలు తెలుస్తున్నప్పుడు, ఇంత నిగూఢార్థం ఉన్నప్పుడు Sajjala Bhargav Reddy మీద లుకౌట్ నోటీసులు జారీ అవటం అనేది జగన్మోహన్ రెడ్డికి బ్యాడ్ న్యూస్ అవుతుందా కాదా? నా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ అంశాన్ని మాత్రం ఖచ్చితంగా భార్గవరెడ్డికి లుకౌట్ నోటీసులు జారీ కావటం జగన్మోహన్ రెడ్డికి బ్యాడ్ న్యూస్ అవుతుందా కాదా అనేది అయితే నా కింద కమెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. ఇక బ్యాడ్ న్యూస్ని కాసేపు పక్కన పెడితే గుడ్ న్యూస్ వరకు వద్దాం. ఏంటయ్యా గుడ్ న్యూస్? హమ్మయ్యా అని అనుకునే గుడ్ న్యూస్ ఏంటయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు పిటిషన్ అనేది సుప్రీంకోర్టులో ఈరోజు విచారణకు వచ్చింది. జడ్జి గారు not before me అనడంతో అది వేరే ధర్మాసనానికి వాయిదా పడింది. రేపు డిసెంబర్ 2వ తారీఖుకి ఈ కేసును వాయిదా వేయటం జరిగింది. ఇది ఖచ్చితంగా ఊపిరి పీల్చుకునే అంశమే కదా, అమ్మయ్య బతికిపోయాం ప్రస్తుతానికి అని అనుకునే అంశమే కదా, కాబట్టే గుడ్ న్యూస్ అని చెప్తున్నా. కాకపోతే పాపం ఈ గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ను డామినేట్ చేయలేకపోతుంది. బ్యాడ్ న్యూస్ వల్ల వచ్చేటటువంటి వర్రీతో పోల్చుకుంటే పాపం ఈ గుడ్ న్యూస్ని పెద్దగా ఎంజాయ్ చేయడు. సరే, దీని సంగతికి వచ్చినట్టయితే ఏంటి ఈ కేసు అంటే, రఘురామకృష్ణరాజు ఆయన 2 కేసులు వేశారు గతంలోనే. ఒకటి, బెయిల్ రద్దు చేయండి జగన్మోహన్ రెడ్డిది, ఆయన ముఖ్యమంత్రి అయ్యి వ్యవస్థలను గుప్పెట పట్టుకొని తన కేసుల్లో ఉన్నటువంటి సాక్షుల్ని బెదిరిస్తూ వ్యవస్థలను ప్రభావితం చేస్తున్నాడు కాబట్టి బెయిల్ రద్దు చేయడని చెప్పేసి గతంలోనే హైకోర్టులో పోరాడారు. అది వీగిపోవడంతో మళ్ళీ ఇప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళి కేసు కూడా వేశారు. అదొక అంశం అయితే, దాంతోపాటుగా మరొక కేసు కూడా వేశారు. ఇక్కడ తెలంగాణలో అయితే ఈయన నాంపల్లి కోర్టుకు డుమ్మా కొట్టేస్తూ రకరకాల విన్యాసాలు చేసేది 3000కు పైగా వాయిదాలు తీసుకున్నాడు. ఇలా కాదు, హైదరాబాద్ కాదు, తెలంగాణ రాష్ట్రం కాదు, అసలు ఈ ఆస్తుల విచారణ అంశం అనేది తెలంగాణ రాష్ట్రం నుంచి బదిలీ చేయండి, అయితే ఆంధ్రప్రదేశ్కో లేదంటే వేరే ఇతర రాష్ట్రాలకు మీరు బదిలీ చేయండి అని చెప్పేసి 2 పిటిషన్లు అయితే వేశారు. అందులో బెయిల్ రద్దు పిటిషను, మరి 2 పిటిషన్లు వచ్చాయో మొత్తానికి ఈరోజు వచ్చాయి. వచ్చినప్పుడు సిజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా కొత్త జడ్జ్ కొత్త చీఫ్ జస్టిస్ ఆయన ధర్మాసనం ముందుకు వస్తే అందులో సంజీవ్ కుమార్ అనేటటువంటి ఒక న్యాయమూర్తి కూడా ఉన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి కేసులండి అని చెప్పేసి అనగానే వెంటనే మరి ఆయన కారణాలు ఏంటో తెలియదు కానీ not before me అన్నాడట. సార్ దాన్ని పరిశీలించిన తర్వాత వేరే ధర్మాసనానికి మార్చమని చెప్పేసి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు మొత్తానికైతే ఆర్డర్ ఇచ్చేశారు. సో వేరే భట్ గారి ధర్మాసనానికి అది వెళ్ళేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోందట. సో ప్రస్తుతానికైతే ఖచ్చితంగా ఇది రిలీఫ్ అంశమే. ఇందులో ఇంకా రిలీఫ్ అంశం ఏంటంటే సిబిఐ తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ఈరోజు అయ్యా మేము కౌంటర్ వేయడానికి కొంచెం టైం కావాలని చెప్పేసి అయితే అడిగాడట. మరి కౌంటర్కి టైం అంటే అది సమయానికి వేస్తారా, ఇంకొంత టైం పడుతుందా అనేది తెలియదు కాబట్టి ప్రస్తుతానికి ఊపిరి పీల్చుకోవచ్చు. అయితే మారిన పరిస్థితులు పరిణామాల నేపథ్యంలో ఈసారి సిబిఐ ఉదాసీనంగా వ్యవహరించే అవకాశం కూడా లేదు, కొంచెం గట్టిగా బిగించే ఛాన్స్ అయితే ఉంది. సో ఈ బెయిల్ రద్దు అనేటటువంటి అంశం కానివ్వండి, లేదంటే ఈ కేసుల్ని తెలంగాణ నుంచి మార్చమనేటువంటి అంశం కానివ్వండి, కొంత గట్టిగానే ఫోకస్ అయ్యే ఛాన్స్ ఉంది. బెయిల్ రద్దు అవుతుందా లేదా అనేటటువంటి అంశం కాసేపు పక్కన పెట్టినట్టయితే రెండో కేసు మాత్రం కొంత బలంగానే ఉంది. ఎందుకంటే వ్యవస్థల మీద ప్రభావం, 3000 సార్లు పైచులకు డుమ్మా, వాయిదాలు తీసుకోవటం, ఇవన్నీ సుప్రీంకోర్టు ముందుకు వచ్చాయంటే ఖచ్చితంగా ఇలా కాదు పనిచేయాల్సింది అని చెప్పేసి వాళ్ళ మనసులో కూడా ఒక భావన ఉంటుంది. ఎందుకంటే గతంలో ఇదే సుప్రీంకోర్టు కదా సంవత్సరంలోగా విచారణ పూర్తి చేయాలి, రాజకీయ నాయకుల మీద ఉన్న కేసులు తొందరగా తేల్చేయాలని చెప్పేసి గతంలో తీర్పులు ఇచ్చింది. కాబట్టి వాటికి కట్టుబడైనా సరే ఈ రెండు కేసులు ఏదో ఒక కేసు అయితే కదలికి రావటం ఖాయం, అది ఖచ్చితంగా మెడకు చుట్టుకోవడం అయితే ఖాయం. ప్రస్తుతానికి ఊపిరి పీల్చుకుంటున్నాడు, రేపటి రోజున ఇబ్బందుల పాలవకైతే తప్పదు. రఘురామకృష్ణరాజు అంత తేలిగ్గా వదిలిపెట్టే మనిషి కూడా కాదు. నిన్న అసెంబ్లీలో కూడా మాట్లాడాడు, నా కస్టోడియల్ టార్చర్ కేసు ఏమైంది, తొందరగా తేల్చండి మహాప్రభు అని చెప్పి సాక్షాత్తు అసెంబ్లీలోనే మొరపెట్టుకున్నాడు. కాబట్టి RRR వల్ల ఇంకా ఇబ్బందులు తప్పు. ఇప్పటికైతే ఊపిరి పీల్చుకుంటారు, రేపటి రోజున ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు, ఖాయం. సో ఇది ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్. మరి ఈ రెండు చూసిన తర్వాత మీకేమనిపించింది, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.